సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి డే 1 నుంచి డే 14th వరకు, I mean day 13th వరకు కలెక్షన్స్ తెలుసుకుందాం. ఇది కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఇండియా వరల్డ్ వైడ్గా కలెక్షన్స్ గ్రాస్ కూడా చెప్పేస్తా. సో ఫస్ట్ వచ్చేసి first day 23 crores, second day 20 crores, third day 17.5 crores, fourth day 16.0 crores, fifth day 17.75 crores, sixth day 19.35 crores, seventh day 8.4 crores, eighth day 6.75 crores, ninth day 4.75 crores, 10th day 3.8 crores, 11th day 3.6 crores, 12th day 6.3 crores, 13th day 9.50 crores. So ఇక్కడ బాహుబలి రికార్డ్ని, త్రిబుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేసింది 13th day. So 14th day 10.14 crores approximately compulsory ఇది. సో మొత్తానికి గ్రాస్ వచ్చేసి 156.70 crores. So share వచ్చేసి 130 crores present ఇది ఉంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా 100 కోట్లకు సంబంధించి షేర్ అయితే వసూలు చేసింది. సో నిన్న మొన్న గ్రాస్ కలుపుకుంది మొత్తం వచ్చేసి 100 క్రోర్స్ ఉంటే తర్వాత వచ్చేసి ఒక 8 క్రోర్స్, మొత్తం వచ్చేసి 108 crores. So present ఇది కలెక్షన్స్. ఇంకా గేమ్ చేంజర్ ఇప్పటికే ఫ్లాప్లో ఉంది, ఇంకా షేర్లు కలెక్షన్స్లో ఇంకా 92 కోట్లు వసూలు చేయాలి. వాళ్ళ షేర్ వాల్యూ 200 క్రోర్స్, కానీ ఇప్పటికీ 138 క్రోర్స్ వచ్చేసింది. ఇంకా 92 కోట్లు రావాలి. సో వస్తేనే కలెక్షన్స్ సినిమా హిట్ అయినట్టు. ఇప్పటికే డాకు మహారాజ్ సినిమాకు సంబంధించి 114 కోట్లు, 150 కోట్లు గ్రాస్ చేస్తుంది. షేర్ 80 కోట్లు వచ్చేసింది. 100 కోట్ల షేర్ రాలేదు cinema. So almost hit or flop అని చెప్పలేం, కానీ హిట్టే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే సెకండ్ హైయెస్ట్ గ్రాస్ అని చెప్పాల్సింది మనకు తెలుగు రాష్ట్రాల్లో సినిమా అంటే. షేర్లో 108 కోట్ల షేర్ కొట్టిన సెకండ్ మూవీ. ఫస్ట్ మూవీ వచ్చేసి బాహుబలి 120 కోట్లు వచ్చేసింది. త్రిబుల్ ఆర్ 104 కోట్ల షేర్ కొట్టింది. ఆ తర్వాత అంటే ఇప్పుడు ఈ రికార్డు బ్రేక్ చేసింది.